తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం Jagityal జిల్లా నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం బుధవారం పెన్షనర్స్ భవన్ లో జరగగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ పాల్గొని వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించారు.
కోశాధికారి పేరు గారు, అసోసియేట్ అధ్యక్షులు వైద్య బాల మురళీకృష్ణ గారు, ఉపాధ్యక్షులు చిలివేరి గంగాధర్ గారు,
ఉండండి ఉండండి, గ్రూప్ ఫోటో దిగారు
ఉపాధ్యక్షురాలు మహిళ మంచికట్ల శారద గారు, ఆర్గనైజింగ్ కార్యదర్శి మంచికట్ల శారద గారు, ఆర్గనైజింగ్ కార్యదర్శి ఓరగంటి ప్రభాకర్ రావు గారు, జాయింట్ సెక్రటరీ గుండేటి రవీందర్ గారు, ప్రచార కార్యదర్శి జిల్లా కౌన్సిలర్ వన్ పోల్కాల చిన్న రాజయ్య, జిల్లా కౌన్సిలర్ టూ సంగటి, జిల్లా కౌన్సిలర్ త్రీ అనంతుల విఠలయ్య.
సార్, ఒక గ్రూప్.
క్షమించాలి, ఓకే, క్షమించాలి. ఎందుకంటే బిజీలో వచ్చినప్పుడు నీకు అంత డీటెయిల్స్ అడగలేదు, పెన్షనర్స్ ఏమనుకో. నా మిత్రుడు, నీ మిత్రుడే అనగలగారు లేదు.
కూడా పెట్టుకోవడం జరిగింది. ఇవి రెండు ఇనాగ్రేషన్ చేద్దామనే వరకు ఈ మధ్యలో మళ్ళా జీపీ ఎలక్షన్స్ వచ్చినాయి. మరి మేము మీ వారు మేము కనుక మరి మీరు ఇంకా మాకు ఈ సహాయ సహకారాలు అందించి మీకు ఇంకేమైనా ఫండ్స్ వచ్చినట్టుంటే మా పెన్షన్లు, మా వాళ్ళు, మా ఫ్రెండ్స్, మా క్లాస్ ఫ్రెండ్స్ అను వాళ్ళని చూసో, మమ్మల్ని చూసో, సంఘాన్ని చూసో అవసరం వచ్చినప్పుడు మీకున్నప్పుడు మాకు కేటాయించాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి వారికి స్వాగతం పలుకుతూ మాట్లాడవలసిందిగా.
ఎన్నికైన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తాను. కొంచెం ఆలస్యమైనందుకు ఏమనుకోవద్దు.
ఎందుకంటే ఇప్పుడు రాకంటే ముందు పోయిన కార్యక్రమాలన్నీ కూడా చాలా రోజుల ముందు ఆలోచించినాయి. మీ ఈ పోషక అభియాన్ అనేది నేషనల్ లెవెల్ ప్రోగ్రామ్ ఎప్పుడో టైం తీసుకున్నారు. గాలికుంటి వ్యాధి టీకా అది ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఏదో ఒకటి రెండు ఫంక్షన్స్ మాత్రం ప్రైవేట్ ఉన్నాయి. లేట్ వచ్చినందుకు ఏమో అనుకోవద్దు. పెన్షనర్స్ విషయంలోకి వస్తే ఒకటి, ఒక డాక్టర్గా గతంలో కూడా చెప్పిన డాక్టర్గా మీలో చాలా మంది కూడా నాకు పేషెంట్స్గా కావచ్చు. రెండవది, ఇక్కడే చదువుకున్న వానిగా కొంతమంది గురువులు, కొంతమంది మిత్రులు, మా నాన్నగారు కూడా ప్రముఖ న్యాయవాది కాబట్టి మా రవి లాంటి వాళ్ళ కుటుంబ సభ్యులు, నా క్లాస్మేట్ బావ మా ఆనందం సారు, ఇక మా బిడ్డ అని పిలుస్తాడు నా భార్యను మా విశాఖ సార్, అట్లా చెప్పుకుంటూ పోతే ఇక్కడ చాలామంది. ఆ సందర్భాల్లో రాజకీయాలకు రాకముందు స్వచ్ఛంద సంస్థ ఉన్న సందర్భంలో మొట్టమొదటి మెగా హెల్త్ క్యాంప్ యశోద వాళ్ళు తీసుకొచ్చి అప్పుడు ఉమెన్స్ డిగ్రీ కళాశాలలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేస్తాము.
ఉమెన్స్ కాలేజ్
అప్పుడు గౌరవనీయులు అప్పుడున్న పార్లమెంట్ సభ్యులు మధుయాస్కి గౌడ్ గారు రావడం, వారు అప్పుడు వారిని నిధులు అడగడం, నేను అనుకుంటే ఆ ప్రభుత్వ పరంగా అంత పెద్ద మొత్తం ఐదు లక్షలు మొట్టమొదటి వారు
మొత్తం తర్వాత నాలుగు లక్షలు తొమ్మిది లక్షలు
తొమ్మిది లక్షల రూపాయలు వారు మంజూరు చేసిండ్రు. ఆనాడు ఆ కార్యక్రమంలో ఒక బీజం పడ్డది.
అదే.
తర్వాత కిరణాభూషణ్ గారు వారంతా ఫాలో అప్ చేసి ప్రాసెస్. తర్వాత నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత కొంత కొంత చేసుకుంటూ పోవడం, పోయిన ఎలక్షన్లో ఇచ్చిన తర్వాత ప్రభుత్వం మారింది. మారిన తర్వాత నేను నాకు ఇంట్లోనే ఉండే పెన్షన్ ఎవరు తిరుపతి సార్, మా బిల్లు రాలే మా బిల్లు రాలే అంటే మొత్తానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ బిల్లు మంజూరు ఇచ్చారు. మీ అందరి పక్షాన నేను మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.